ఓం శ్రీకృష్ణాయ నమః. ఇవాళ మనం ఆస్తిక పర్వంలోని ఆస్తికు చరిత్ర చెప్పుకుందాం. మనం ఈ రురువుకి డుండువి వలన ఈ ఆస్తికుడు గురించి ఏమీ తెలియకల, ఈ ఆస్తిక మహర్షి గురించి ఏమీ తెలియలేదు. చాలామందిని అడిగాడు కానీ ఏమీ తెలియకపోవటం వలన తండ్రి దగ్గరకు వచ్చి అడిగాడు. ఏమని అడిగాడంటే, జనమేజయుడు సర్పయాగం ఎందుకు చేశాడు? ఆస్తికుడు సర్పాలను రక్షించాడు ఎందుకు? ఏ విధ ఎందుకని రక్షించాల్సి వచ్చింది ఈయన? ఆస్తికుడు యొక్క తల్లిదండ్రులైనటువంటి జరత్కారుడు, జరత్కారి వీళ్ళకి పుత్రుడు ఎలా అయ్యారు? ఇదంతా మీకు తెలిసి ఉన్నదంట, మీరు చెప్పాలి నాకు అని చెప్పి తండ్రిని అడుగుతాడనమాట. ఆయన సరేనాయనా, నీకు ఆస్తికు ఆస్తికుడు గురించి చెప్పాలంటే ఆయన తండ్రి యొక్క కథ కూడా నీకు చెప్పాలి అని చెప్పి జరత్కారుడు గురించి ఆయన కథ చెప్పటం మొదలు పెడతారు. ఈ ఆస్తికుని తండ్రి బ్రహ్మ తేజస్సు కలిగిన వాడు. ఆయన పేరు జరత్కారుడు. జరత్కారుడు అని ఎందుకు వచ్చిందంటే తన శరీరాన్ని కృంగదీసుకుంటూ మితాహారం తింటూ దానివల్ల శరీరాన్ని తగ్గించి ఇంద్రియం కూడా నిగ్రహుడుగా ఉంటూ బ్రహ్మచారిగా ఆయన జీవితం గడుపుతూ ఎక్కువ యాయవార వంశంలోనే పేరు గడించి ఉన్నాడనమాట. అంటే ఎక్కడైనా ఎవరన్నా భోజనం పెడితే తినటం, అక్కడే ఉండటం, అక్కడే ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఏ ఊరు వెళితే ఆ ఊర్లోనే ఉండిపోయేవాడు అనమాట. ఆ విధంగా అయితే తర్వాత సూర్యాస్తమయం సమయానికి ఎక్కడున్నా కూడా ఇంకెక్కడికి సూర్యాస్తమయం టైంలో ఎక్కడికి ప్రయాణాలు చెయ్యకూడదని చెప్పి ఆ మహర్షి ఏం చేసేవాడంటే ఎక్కడ ఉంటే అక్కడే ఉండిపోయేవాడు. అది మహర్షులకి బ్రహ్మచారులకి అది ధర్మం అని ఆయన చెప్పాడు. ఈ ఇట్లాంటి సమయంలోని ఈ దేశ సంచారం చేస్తున్న సమయంలోనే ఒక పెద్ద గుంటలో వెళుతూ ఉంటే ఈయన ఒక పెద్ద గుంటలో తలకిందులుగా వెళ్లాడుతున్నటువంటి పితరులు, ఆయన పితరులు చూశాడనమాట. ఆయనకు శక్తిమంతుడు కాబట్టి ఆయన వాళ్ళని చూడగలిగాడు. వాళ్ళు ఏం చేశారంటే ఒక చెట్టు కొమ్మని, చిన్న చెట్టు కొమ్మని ఆశ్రయించి తలకిందులుగా వేళ్లాడుతూ ఉన్నారంట. మొత్తం చెట్టు వేళ్ళన్నీ కూడాను ఎలుక కొరికేసినట్టుంది. చెట్టు వేళ్ళు అన్నీ పోయినాయి, ఒక్కటే వేళ్లాడుతూ ఉందన్నమాట. ఒక చెట్టు వేరుకి ఆ చెట్టు ఉంది, ఆ చెట్టు కొమ్మకి వీళ్ళందరూ వేళ్లాడుతూ ఉన్నారు తలకిందులుగా. అది చూశాడనమాట ఈయన. ఇదేంటి, మీరు ఎవరయ్యా నాకు కనపడుతున్నారు, మీరు ఈ పెద్ద మీరేదో పెద్దవాళ్ళలాగా ఉన్నారు, మేము మీరు ఎందుకని ఇట్లా వేళ్లాడుతున్నారు అని అడిగాడు ఆయన. అడిగితే వాళ్ళు ఆ పెద్దవాళ్ళందరూ ఇలా చెప్తున్నారనమాట. అలా వేళ్లాడే వాళ్ళందరూ, మా వంశీకుడు అనేటువంటి ఒకడు ఉన్నాడు, వాడు ఒకడు వివాహం చేసుకోలేదు, సంతానం అనేది లేకుండా తిరుగుతున్నాడు, దానివల్ల మేము ఇలా ఉన్నాము, మాకు మోక్షం రావాలంటే మా వంశవృక్షం పెరగటం లేదు, మా వంశవృక్షం పెరగాలి అంటే ఆయన వివాహం చేసుకోవాలి, వివాహం చేసుకొని ఆయన పిల్లల్ని కనాలి, ఆయన పిల్లలు పిల్లల్ని కనాలి, ఈ విధంగా వంశవృక్షం పెరుగుతుంది, అది ఆగిపోయింది అని చెప్పి వాళ్ళు కొంచెం బాధపడతారు. మేము ఇదేమో ఈ ఎలుక అనేది యముడు కొంచెం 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 తినేస్తుంది ఆ ఎలుక, ఇక మేమేమి లేదు అధోగతి పాలవటమేను, మేము చూస్తే చాలా పుణ్యాత్ములము, మేము చాలా పుణ్యం చేసుకున్న వాళ్ళం, మేమేం పాపం చేసుకుని ఇక్కడ లేము, కేవలం వంశవృక్షం లేకపోవటం వలన ఈ వంశం ఇదంతా కూడాను ఈ వృక్షం అంతా కూడాను పోయి మేము ఈ విధంగా అయ్యాము అని చెప్పి వాళ్ళు వాళ్ళు బాధపడుతుంటారు. ఎవరయ్యా మీ వంశీయుడు నాకు చెప్పండి, నేను ఆయనకి వివాహం చేసి మీ వంశాన్ని నిలబెడతాను అంటాడు ఈ జరత్కారుడు. ఇవన్నీ విన్నాక ఈ జరత్కారుడికి పాపం అనిపించింది, అయ్యో పాపం వాళ్ళు అట్లా ఉన్నారే పెద్దలు అని చెప్పి, మీరు చాలా మంచివాళ్ళు కూడాను, ఎంతో పుణ్యాత్ములు వాళ్ళు, కేవలం ఒక్కడు వివాహం చేసుకోక వాళ్ళకి సంతానం లేకపోవటం మూలాన ఈ వంశవృక్షం అంతా ఇట్లా కుళ్ళిపోతూ ఉన్నది అని చెప్పి ఈయన చాలా బాధపడి ఆయన ఎవరో చెప్పండి అని. ఆయన ఎవరో మాకు తెలియదయ్యా, కానీ అతని పేరు మాత్రం మాకు తెలుసు అంటారు. ఆహా అలాగా, ఆ పేరు చెప్పండి, నేను ఆయన్ని తప్పకుండాను కలిసి ఆయనకి వివాహం చేసి ఆయన వంశం మీ వంశవృక్షం పెరిగేటట్టుగా చేస్తాను అని ఈయన మాటిస్తాడనమాట. అయ్యా మహర్షి, మాకు ఆయన ఎవరో తెలియదు కానీ ఆయన పేరు తెలుసు, ఆయన పేరు జరత్కారుడంట అని అంటారు. అయ్యయ్యో జరత్కారుడా, ఆ జరత్కారుడిని నేనే, మీ కొరకు నేనేం చెయ్యాలి, మీ కొరకు నేను ఏ విధంగా చేస్తే మీరు పురోగతి చెందుతారు, మీకు పుణ్యం వస్తుంది, మీరు పుణ్యలోకాలకు వెళతారు అని చెప్పి అడుగుతా అడుగుతాడు ఈ జరత్కారుడు. నేనేం చెయ్యాలి అని అడుగుతాడంట. అప్పుడు పితరులు ఏం చెప్తారంటే, నీ పురోగతికి మా పురోగతికి నువ్వు వివాహం చేసుకుని సంతానాన్ని పొందు, మాకు మోక్షం కలిగించు, లేకుంటే నువ్వు ఇక్కడికే వస్తావు అంటారు. అప్పుడు జరత్కారుడు వారి మాటలకి అంగీకరిస్తాడు ముందర. అలా అంగీకరిస్తూనే ఒక షరతు పెడతాడు. నా పేరు కల స్త్రీని, అంటే ఈయన పేరు జరత్కారుడైతే ఆ స్త్రీ పేరు జరత్కారి అని ఉండాలి, అలాంటి అమ్మాయి గనక కనపడితే నేను వివాహం చేసుకుంటా అంటాడు. సరేనైనా మాకు అదే కావాలి, ముందర నువ్వు వివాహం చేసుకోవటమే, ఆ వి ఆ విధంగా ఆ పేరు దొరికే అమ్మాయి కోసం అన్వేషించి నువ్వు ముందర వివాహం చేసుకుని మాకు ముక్తిని ప్రసాదించయ్యా అని వాళ్ళందరూ బతిమలాడతారు. సరేనని చెప్పి జరత్కారుడు అక్కడి నుంచి ఇక అక్కడి నుంచి వచ్చేస్తూ తిరుగుతూ తిరుగుతూ ఉంటాడు. ఆ తన పేరు గల అమ్మాయి కోసం వెతుకుతాడు. ఎక్కడ కనపడుతుంది తన పేరు గల అమ్మాయి జరత్కారి అనేది కనపడాలి. అలా తిరిగి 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 విసుగెత్తిపోయి, అయ్యయ్యో నా పెద్దలకి నేను ఏం చేయలేకపోతున్నానని చెప్పి ఒక అడవిలోకి వచ్చి ఒక గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉన్నాడనమాట. నా పేరు గల కన్యలు ఎవ్వరూ లేరా, నేను ఈ విధంగానే నా పితరులని ఆ విధంగానే నాశనం చెయ్యాలా, వాళ్ళకి మోక్షం ఇవ్వలేనా, నా వల్ల అది కూడా జరగదా అని చెప్పి బాధపడుతూ ఉంటే అక్కడే తిరుగుతున్నాడు అనమాట నాగరాజు వాసుకి, ఆయన పేరు వాసుకి. జరత్కారిని చూచి అప్పుడు అడుగుతాడంటే, ఏంటయ్యా ఎందుకు నేను ఏడుస్తున్నావు నువ్వు, ఏంటి నీకేమిటి బాధ మహర్షి గారు చెప్పండి అని. ఆయన చెప్తాడు, నాకు సో నాకు ఇట్లాగా జరత్కారుడు అని పేరుంది, నా పితరులను ఇట్లా రక్షించుకోవాలి, నేను ఏ విధంగా రక్షించాలంటే నా పేరు గల అమ్మాయిని మాత్రమే నేను వివాహం చేసుకుంటానంటే, సరే తండ్రి మహర్షి మీరు రండి, నా నా చెల్లెలు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పేరు జరత్కారి, ఆ అమ్మాయిని ఇచ్చి నీకు పెళ్లి చేస్తాను అని ఆయన సంతోషంగా చెప్తాడనమాట. అంటే అప్పుడు ఈ జరత్కారు ఏం చెప్తాడంటే, నువ్వు జరత్కారి అనే పిల్లని ఇస్తానంటున్నావు, కానీ నేను ఆమెని పోషించలేను, నువ్వే చూ చూసుకోవాలి అంటే నేను చూసుకుంటాను కదా అని అంటాడు. తర్వాత ఏం చేసి ఇంటికి తీసుకెళ్ళి ఆ పిల్లతో పరిచయం చేసి ఆ వివాహ మాటలు మాట్లాడుతూ ఉంటే మళ్ళీ జరత్కారుడు ఏమన్నాడని చెప్తాడంటే, అమ్మాయి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటున్నావు కాబట్టి నేను ఎప్పుడైనా సరే నీ వల్ల నేను బాధపడితే నేను వెళ్ళిపోతాను అని చెప్తాడనమాట. చెప్తే ఆమె ఏ విధంగానూ నేను బాధపడకూడదు నీ వల్ల, నువ్వు నాకు అన్నీ బాగా చూసుకోవాలి అని చెప్తాడు. అంటే సరే నేను చెప్తాను. ఆ విధంగా జరత్కారుడికి జరత్కారికి నాగరాజు చెల్లెలికి పెళ్ళి అయిపోతుంది. పెళ్ళి అయిపోతే ఆ అన్న చెల్లెళ్ళు కూడా అన్నీ అంగీకరించినట్టుగానే ఆయనకు అన్నీ కూడా చక్కగా భయభక్తులతో వెలుగుతూ బాగానే ఉంటారు. ఆమె కూడా భర్తకి దూరం కాకుండా చూసుకుంటూ ఉంటుందన్నమాట, ఆయనకి ఏ విధమైనటువంటి కోపము రాకుండా. సరే, జరత్కారి కొన్నాళ్ళకి ఆమె గర్భవతి అయిందనమాట. గొప్ప తపస్సంపన్నుడు అనమాట ఈయన. అటువంటి మహర్షికి కొడుకు పుట్టాలంటే ఎట్లాంటి వాడు ఉంటాడు? ప్రకాశవంతమైనటువంటి శిశువు లోపల ఆమె గర్భంలో పెరుగుతూ ఉన్నాడనమాట. ఆ మాసం మాసం పెరుగుతూ వస్తున్నాడు. అలాంటి సమయంలో కర్మఫలాన్ని అనుసరించి ఆమె ఏం చేస్తుందంటే ఒక ఒక విషయం జరిగింది. ఆ విషయం ఏంటంటే, జరత్కారుడు ఒకరోజు భోజనం అదంతా చేసేసి భార్య ఒడిలో తలపెట్టుకొని పడుకున్నాడనమాట. పడు పడుకుంటే చాలా సమయం గడిచిపోయింది, సాయంకాలం అయిపోయింది, ఆరు గంటల సమయం అయిపోయింది, సంధ్యా సమయం. ఆయన చేసుకోవాలంటే పనులన్నీ ఉన్నాయి, ఇంకా సంధ్యా సంధ్య మార్చుకోవాలి కదా, ఇది అది ధర్మమైనటువంటి పని కదా, ఈయన ఇంకా పడుకున్నారే, లేపితే ఏమంటారు అని చెప్పి భయపడుతూ ఉంటుంది. కానీ తను చెప్పేది ధర్మానికి కాబట్టి ఆయన ఏమనరు అని చెప్పి మళ్ళీ తన మనసును తనే బుజ్జగించుకొని ఆయన్ని ఏ విధంగా అయినా సరే లేపి, ఏమండి మీకు సూర్యుడు వెళ్ళిపోతున్నాడు, మీరు సంధ్య వార్చుకోవాలి కదా, లేవండి, సంధ్యా సమయం అయిపోయింది అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు ఆయన కోపంగా లేస్తాడు. అంటే వాళ్ళిద్దరికి అంతవరకే ఉన్నది, అందువలన అంతవరకు లాక్కొచ్చాడు అనమాట. ధర్మం చెప్పాలి కాబట్టి భార్య చెప్పింది, చెప్పినా వినలేదు ఈయన, ఎందుకంటే అంతవరకే ఉంది వాళ్ళిద్దరికి. అందుకని ఆయన ఏం చెప్పాడు, ధర్మం చెప్పడం నువ్వు నీకైనా తెలుసు, నాకు తెలియదా ఈ ధర్మం గురించి, నా పడుకున్న వాడిని లేపుతావా నువ్వు, కాబట్టి ఇప్పుడు నేను నిన్ను వదిలేస్తున్నాను, ఇంతవరకే మనకు ప్రయాణం జరిగింది అని చెప్పి ఆయన వెళ్ళిపోతుంటే, అయ్యో నా కడుపులో నీ బిడ్డ ఉందయ్యా, మా అన్నయ్య వంశం రక్షిస్తుందంట ఈ బిడ్డ. ఈ విధంగా మా అన్నయ్య చెప్పాడు, ఆ బిడ్డను జాగ్రత్తగా చూసుకోమని. నువ్వు ఈ టైము ఈ సమయంలో కనుక నువ్వు లేకపోతే ఇలాగ మరి నాకు అని పాపం చాలా విలపిస్తుందామె. జరత్కారుడు ఏమన్నాడంటే, నాకు బిడ్డ ఉన్నది అన్నాడు కదా, అన్నది కదా, ఈయన వెంటనే అస్థి అన్నాడు. అంటే బిడ్డ ఉన్నాడు అని చెప్పటం అనమాట. ఆ బిడ్డ గొప్ప వేద పండితుడవుతాడు, నీకు ఏమీ పర్వాలేదు, మనకి ఏ విధమైన చెడ్డ పేరు తేడు, ఇతను ఒక ఒక కార్యక్రమం కోసం పుడుతున్నాడు కాబట్టి నీకేం పర్వాలేదు అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడు. దాంతో ఈమె పాపం ఏడ్చుకుంటూ పుట్టింటికి వెళ్ళిపోయి నాగరాజు దగ్గరికి వెళ్తుంది, వాసుకి దగ్గరికి వెళ్తుంది. వెళ్తే ఆయన దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నువ్వన్నా ఆపు నా అన్న ఆయన్ని, ఆయన వెళ్ళిపోతున్నారు నన్ను వదిలిపెట్టి, నా పిల్లవాడు ఉన్నాడు అని చెప్తే ఆస్తి అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. అన్న అంటే ఆయన అంటాడు, అన్నగారు అంటాడు, వద్దులే అమ్మ, ఆయన మహర్షి నన్ను శపిస్తాడు, కానీ నీ సంతానం వలన మన సర్పజాతికి మేలు జరగబోతుంది. జనమేజయుడు సర్పయాగం చేస్తుంటే ఆ మన సర్పజాతికి అందులో మేలు జరగబోతుంది ఈ బిడ్డ వల్ల, కాబట్టి జరగాల్సిన పని అయిపోయింది, ఎంతవరకు మనకి జరగాలో అంతవరకు అయిపోయింది. ఇక నీ భర్త అస్థి అని నీ కొడుకు ముందరే నామధేయం చేశాడు కాబట్టి ఆస్తికుడు అని పేరు పెట్టుకుందాం మనం అతనికి అని చెప్పి చెప్తారు. తర్వాత ఆ పిల్లవాడు పుడతాడు. అతని దినదినాభివృద్ధి జరిగి అతను కొంతవరకు వయసు వచ్చాక చ్యవన మహర్షి దగ్గర వెళ్ళి విద్యాబుద్ధులు నేర్చుకొని పెద్దవాడు కూడా అయ్యాడు. ఈ అస్థియే ఆస్తికుడయి జనమేజయుని సర్పయాగాన్ని విరమింపజేస్తాడు, తన మేనమామ వంశాన్ని కాపాడుతాడు అని చెప్తున్నారు. కానీ ఈ జనమేజయుడు అసలు సర్పయాగంలో సర్పాలు ఆహుతి కారణం ఏంటి అని చెప్పి మళ్ళీ రురువు తన తండ్రిని అడుగుతాడు. అడిగితే అది తర్వాత వచ్చే ఎపిసోడ్లో చెప్పుకుందాము. ఓం శ్రీకృష్ణాయ నమః.